భిన్నాభిప్రాయాలు ఉన్నాయి.
హ్మ్. అవును.
ఎవరైతే వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళేమో ఇది మొత్తం మార్చాలంటున్నారు, ఇదే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మార్చాలంటున్నారు, వర్క్ చేస్తున్న వాళ్ళేమో ప్యాచ్ వర్క్స్ చాలంటున్నారు కాంట్రాక్టర్లు.
హ్మ్. మార్చాలంటున్నారు. అదే కదా! హ్మ్. హ్మ్.
అందుకని ఇక్కడ క్లాష్ వచ్చింది కాబట్టి మూడో ఒపీనియన్ అని చెప్పి విదేశాల వాళ్ళని తీసుకొచ్చారు.
తీసుకొచ్చారు. అవును.
ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన ఒపీనియన్ ఆధారంగా మన కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇంజనీర్లు ఫైనల్ చేస్తారు, పోలవరం అథారిటీ ఫైనల్ చేస్తుంది, దాని ఆధారంగా రేపు పొద్దున వర్క్స్ ఉంటాయి.
హ్మ్. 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 అవును.
కాబట్టి ముందు అసలు వాళ్ళు ఇచ్చే నివేదిక బేస్ చేసుకుని ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడైతే ఒక ఆశ కుదిరింది, అవుతుందిలే అన్నటువంటిది, ఎందుకంటే వాళ్ళు ఏదో ఇట్లా అంటున్నారు అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు నివేదికలో ఏమిస్తారు అది తేలాలి.
హ్మ్. అవును. మళ్ళీ కాంట్రాక్టర్‌ని మార్చే ఆలోచన ఏమన్నా ఉంటదా రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడు?
ఇదంతా అయ్యాక తేలుతుంది.
హ్మ్.
ముందు ఇదంతా అయ్యాక ఆ స్థాయి సామర్థ్యం అంటే ఇప్పుడు ఎలా కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పారు, దాని స్థాయి సామర్థ్యం ఉందా మెగాకి,
హ్మ్. హ్మ్. నిన్న మెగా వాళ్ళు కూడా ఉన్నట్టున్నారు కదా! దీంట్లో వాళ్ళకి కూడా ఏదో చెప్పారట కదా!
అదే ఆ స్థాయి సామర్థ్యం మెగాకు ఉందా లేదా నవయుగాకు ఉందా, ఇవి తేలాల్సినటువంటి అంశం.
హ్మ్. హుహుహు. దాని మీద ప్రభుత్వం ఏమన్నా కమిటీ వెయ్యాలా ఇప్పుడు?
రాష్ట్ర ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు ఇంకా దాంట్లో, అదంతా కేంద్ర ప్రభుత్వం వేసిన కమిటీనే.
హ్మ్. హ్మ్.
రేపు పని అయితే ప్రభుత్వం పర్యవేక్షిస్తుంది. మనం చేసేది మేస్త్రి పాత్రే కదా అక్కడ, బేసిక్గా సూపరింటెండెంట్ పాత్ర, సూపర్వైజర్ పాత్ర, మేస్త్రి కూడా కాదు.
అదే కదా! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మేస్త్రి అంటే కాంట్రాక్టర్ అక్కడ.
అంతే. అవును.
కాబట్టి అసలు పని చేసేటటువంటిది రేపు పొద్దున కేంద్ర ప్రభుత్వమే ఫైనల్గా డిసైడ్ చేయాల్సి.
హ్మ్. పునరావాసానికి సంబంధించి కేంద్రంతో చర్చించాల్సిన అవసరం ఏమన్నా ఉందా? ఇప్పుడు ఢిల్లీ వెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈ అంశం కూడా గురించి కూడా ఏమైనా చర్చకొస్తదా?
ఖచ్చితంగా రావాలి, అది అవ్వాలి.
హ్మ్.
ఇప్పుడు దగ్గర దగ్గరగా 70,000 కోట్లు అంటున్నారు ఆయన మొన్న చెప్పిన లెక్క.